సరిగ్గా 2000 సంవత్సరంలో ఒక పాపులర్ టీవీ షో మొదలైనప్పుడు ఏంటంటే, కోటీశ్వరుడు అనే పదం ప్రతి ఒక్కరి కలల గమ్యంగా మారిపోయింది.
అవును, 1 కోటి రూపాయలుంటే చాలు, ఇక లైఫ్ సెటిల్ అయిపోతుందని గట్టిగా నమ్ముతూ వచ్చాం.
ఎగ్జాక్ట్లీ, అలా నమ్ముతూ వచ్చాం. కానీ ఈరోజు మన ఈ లోతైన విశ్లేషణలో ఆ భ్రమను పూర్తిగా బద్దలు కొట్టబోతున్నాం.
అసలు ఆ పాత ఆలోచన విధానం నుంచి మనం బయటపడకపోతే మన భవిష్యత్తుకే ముప్పు. ఒకప్పుడు కోటి రూపాయలు జీవితాన్ని మార్చేసే ఒక మ్యాజిక్ నంబర్ కావచ్చు. కానీ ఇప్పుడు ఆ నెంబర్ వెనుకున్న వాస్తవాలు వేరు.
ఆ వాస్తవాలేంటో చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అంటే 90లో మన దగ్గర 1 కోటి రూపాయలుంటే ఏకంగా 312 కిలోల బంగారం వచ్చేదట.
అవును, 312 కిలోలు.
కానీ నేడు అదే కోటి రూపాయలతో కేవలం 660 గ్రాములు మాత్రమే వస్తుంది. ఆ రియల్ ఎస్టేట్ పరిస్థితి కూడా అంతే కదా?
కరెక్ట్. అప్పట్లో సౌత్ బాంబేలో 4000 చదరపు అడుగుల విశాలమైన ఇల్లు వచ్చేది.
ఎందుకు దెబ్బ తగిలింది?
కానీ ఇప్పుడు వర్లీ లాంటి చోట కేవలం 200 చదరపు అడుగుల చిన్న గది మాత్రమే వస్తుంది.
అంటే అప్పటి ఇల్లు కొనే డబ్బుతో ఇప్పుడు ముంబైలో ఒక బాల్కనీ మాత్రమే వస్తుందన్నమాట. ఈ మార్పుకి ప్రధాన కారణం ద్రవ్యోల్బణం.
ఇన్ఫ్లేషన్ అంటారు.
అవును, గత 24 ఏళ్లలో సగటున క్యూములేటివ్ ద్రవ్యోల్బణం ఏకంగా 338% పెరిగింది.
338%, బాబోయ్!
దీన్ని బట్టి చూస్తే అప్పటి కోటి రూపాయల కొనుగోలు శక్తి ఇప్పుడు కేవలం 23 లక్షలకు పడిపోయింది. నెంబర్ అదే ఉన్నా ఇన్ఫ్లేషన్ దాన్ని లోపలి నుండి పూర్తిగా తొలిచేసింది.
అంటే డబ్బు విలువ మనకు తెలియకుండానే కరిగిపోతోందన్నమాట. దీని ఒక retirement లెక్కతో పోల్చి చూద్దాం.
తప్పకుండా.
ఒక వ్యక్తి తన 25 ఏళ్ల వయసులో నెలకు 5,000 రూపాయలు పెట్టుబడి పెట్టడం ప్రారంభించి 60 ఏళ్ల వయసులో రిటైర్ అయ్యే సమయానికి సుమారు 6.9 కోట్లు సంపాదించాడు అనుకుందాం. వినడానికి ఈ నంబర్ చాలా పెద్దదిగా అనిపిస్తుంది. 1 కోటి కంటే ఎక్కువే కదా? మరి ఇది ప్రశాంతమైన retirement జీవితానికి ఎందుకు సరిపోదంటారు?
ఇక్కడే మనం సగటున పెరిగే 6% ఇన్ఫ్లేషన్ను మర్చిపోకూడదు. ఈ రోజు ఒక కుటుంబం ఖర్చు చేస్తున్న నెలకు 65,000 రూపాయలు ఆ వ్యక్తి రిటైర్ అయ్యే సమయానికి 5 లక్షలకు చేరుకుంటుంది.
కేవలం సరుకులు, బిల్లులు లాంటి కనీస అవసరాలకే కదా?
అవును, ఆ లెక్కన నెలకు 5 లక్షలు ఖర్చు చేసుకుంటూ పోతే ఆ 6.9 కోట్లు కూడా 75 ఏళ్ల వచ్చేసరికి పూర్తిగా సున్నా అయిపోతాయి.
My God!
దానికి తోడు మన పెట్టుబడుల లాభాలపై కట్టే క్యాపిటల్ గెయిన్స్ tax భవిష్యత్తులో 20% వరకు పెరిగే అవకాశముంది.
ఈ పన్నుల భారాన్ని కూడా కలిపితే ఆ retirement ఫండ్ ఇంకా త్వరగా ఆవిరైపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
నిజమే, ట్యాక్స్లు, ద్రవ్యోల్బణం రెండూ కలిస్తే మన retirement ప్లాన్స్ ఎలా తారుమారవుతాయో ఈ లెక్కలు స్పష్టం చేస్తున్నాయి.
అన్నం తినరు.
మరి అసలు మనం ఆ వయసుదాకా చేరుకోకముందే ఏదైనా జరిగితే పరిస్థితేంటి?
ఇక్కడే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి మనకున్న అపోహలు బయటపడతాయి.
అవును, చాలామంది కేవలం 1 కోటి రూపాయల పాలసీ తీసుకుని ఇక తమ కుటుంబం జీవితాంతం సురక్షితమైపోయిందని అనుకుంటారు.
కానీ ఇంటి అప్పులు, పిల్లల ఉన్నత చదువులు మరియు రోజురోజుకు పెరిగిపోయే రోజువారీ ఖర్చులు లెక్కవేస్తే కుటుంబ పెద్ద లేనప్పుడు ఆ కోటి రూపాయలు ఏమాత్రం సరిపోవు.
మరి సరైన పరిష్కారం ఏంటంటారు?
ఒక వ్యక్తికి తన వార్షిక ఆదాయానికి కనీసం 15 నుండి 25 రెట్లు లైఫ్ కవర్ ఉండాలి. అప్పుడే ఆ కుటుంబం ఆర్థికంగా స్థిరంగా ఉండగలుగుతుంది.
అంటే సరైన కవరేజ్ ఎంచుకోవడానికి ఎటువంటి పక్షపాతం లేని నిపుణుల సలహా తీసుకోవడం చాలా అవసరమంటారు.
100కి 100%. ముఖ్యంగా క్లెయిమ్స్ సెటిల్మెంట్ సమయంలో ఆ నిపుణుల సహాయం ఉంటేనే సరైన సమయంలో ఆ డబ్బు చేతికందుతుంది.
సో ఇవన్నీ గమనిస్తే మనకర్థమయ్యేది ఒకటే, 1 కోటి అనే ఆ పాత అసంపూర్ణమైన మైలురాయిని మనం వదిలేయాలి.
దానికి బదులుగా వాస్తవ అవసరాలు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం మరియు భవిష్యత్తులో ఉండే పన్నుల ఆధారంగా ఒక ఖచ్చితమైన ఆర్థిక ప్రణాళికను వేసుకోవాలి.
కరెక్ట్.
వాస్తవానికి ఈ పరిస్థితులు ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. ద్రవ్యోల్బణం, పన్నుల వల్ల మన ఆర్థిక లక్ష్యాల ముగింపురేఖ నిరంతరం ముందుకు కదులుతూనే ఉంటే అసలు మన జీవితంలో ఆర్థిక స్వేచ్ఛ అనే దానికి నేటి అసలైన నిర్వచనం ఏమిటి?